ఏంది పిల్లగా చిన్నపోయి ఉన్నావు?
నేను సూసైడ్ చేసుకుందాం అనుకుంటున్నా బాలవ, ఇక నాతోనైతలేదు ఇక.
మంచిదేనా, చేసుకోరాదు మరి. ఎవరు పిల్లది?
ఏంటి నా ఫోటో నేనా?
బేబీ, నా బర్త్డేకి ఏం గిఫ్ట్ తెచ్చావమ్మా? నీ కోసం ఇయర్ బడ్స్ తెచ్చాను రా బంగారం. నా కోసమా? నా లవరు బడ్స్ తెచ్చాడు. Thank you రా నా లవరు. ఇయర్ బడ్స్ బట్ట.
బండి స్టార్ట్ అవ్వడం లేదేంటి?
అస్సలు మిస్ అవ్వకూడదురా.
సరేరా.
సరే, కిక్ కొట్టి స్టార్ట్ చేద్దాం.
ఇప్పుడు స్టార్ట్ చేయరా.
హే, బండి భలే రిపేర్ చేసావు.
ఇప్పుడు బండి వేసుకుని వెళ్తాం చూడు. రే బండి తీరా.
నాకు బండి రాదు.
తస్కరించడం వచ్చు కానీ బండి తీయడం రాదా?
అయితే నువ్వు తీరా.
నాకొస్తే నీకెందుకు చెప్తా?
పోనీ నా బండి తీస్తారా?
నీ బండి అక్కడ
అక్కడ. ఈ బండి ఎంత స్టార్ట్ చేసినా స్టార్ట్ అవ్వడం లేదు.
మేమున్నాంగా, రిపేర్ చేస్తాం. రే ఆ బ్యాటరీ తీరా.
నా దగ్గర స్కూటీ తాళం ఉంది.
ఇలా ఇవ్వు, నేను స్టార్ట్ చేస్తా. కూర్చోరా.
అయ్యి బండి భలే స్టార్ట్ అయ్యింది.
ఆగండి, టెస్ట్ రైడ్ చేసి వస్తాం.
హా సరే. ఏంటి వీళ్ళు ఇంకా రాలేదు?
నాకు జాబ్ వచ్చింది, ఇక మీదట మీ అమ్మని చూసుకోవడం కుదరదు. కావాలంటే ఒక పని మనిషిని పెట్టుకోండి.
ఏం వే ఇలా హఠాత్తుగా చెప్తే ఎలా? మా అమ్మను మనం కాకుండా ఇంకెవరు చూసుకుంటారు? పని మనిషిని పెట్టుకుంటే ఎంత ఖర్చు అవుతుంది ఏంటి?
ఏ మీ చెల్లిని చూసుకోమని చెప్పండి. మీకు మాత్రమేనా అమ్మ, తనకు కాదా?
ఏయ్, అమ్మ బట్టలు సర్దుకుని ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. ఇలా నా మాట్లాడేది? అదే మీ అమ్మ అయితే ఇలా మాట్లాడతావా నువ్వు?
మీ చెల్లెల దగ్గరికి వెళ్తా ఉంది కానీ మీరు కొంతసేపు సైలెంట్గా ఉండండి.
అబ్బా, ఎలా చెప్పాలి దీనికి? వాళ్ళ ఇంట్లో తన అత్త మామ ఉన్నారు కదా, మా అమ్మని చూసుకోవడం ఎలా కుదురుతుంది నా చెల్లికి?
అదంతా నాకు తెలీదు.
అమ్మా వెళ్ళొద్దుమా, ఉండుమా.
ఇంతవరకు వచ్చిన తర్వాత ఇంకా ఉండడం కష్టం. ఈ బ్యాగ్ తీసుకుని బయట వెళ్ళండి. ఈ ఇల్లు నా పేరు పైన ఉందిరా.
బయట రెంట్లు చాలా ఎక్కువగా ఉందండి.
ఇంకేం చేద్దాం, నీ జీతంతో బాడుగు గట్టు, నా జీతంతో ఖర్చులు పెట్టుకుందాం.
మా శుభ ఊరికి వెళ్ళొస్తానమ్మా, మా తమ్ముడు ఫోన్ చేసినాడు.
సరే అత్తయ్య, మళ్ళీ ఎప్పుడు వస్తారు అత్తయ్య?
రేపు వస్తానమ్మా.
సరే అత్తయ్య.
అమ్మ మర్చిపో చెప్పేది, ఫ్రిడ్జ్ లో పప్పు ఉంది మన్నడిది, ఏ అదే తినేసేయి.
సరే అత్తయ్య. బాగా ఆకలేస్తుంది, ఎవరు లేరు కదా ఇంట్లో. మా అత్తయ్య మొన్నటి పప్పు తినమని చెప్తాంది. వాళ్ళ కొడుకు నిన్నింటే కొడుక్కి వంట చేసి పెట్టి తినమని చెప్తాండే. నేను నాకు పప్పు తినాలంటే సరిపోదు, స్విగ్గీలో ఆర్డర్ పెట్టు, biryani, chilli chicken, ice cream order పెట్టేసి. అయ్యి అప్పుడే బిర్యానీ వచ్చేసింది. ఏంటత్తయ్య మీరు రేపు వస్తామని ఈరోజు వచ్చేసారు?
మా తమ్ముడు ఫోన్ చేసి నేనే వస్తాను అక్క, నువ్వెందుకునే మా అందుకు వచ్చేసి.
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఎలా మేనేజ్ చేయాలి?
భాగ్య రేపు అమ్మత్తందట, నాకు ఫోన్ చేసింది. ఆమె వచ్చే ట్రైన్ పొద్దుగాల నాలుగు గంటలకు వత్తదట.
అప్పటికే అనుకున్నా ఇంటి మీద కాకొర్రినప్పుడే ఇంట్లో ఆల్తారని. అయినా ఒక పని పాట లేదు, రెండు నెలల కిందటనే కదా వచ్చింది. రేపు ఆదివారం అంబటల దాకా పండుకుందాం అనుకున్నా. అయినా రేపు ఆదివారం గోల ఆటో లెక్కంచాలత్తయట.
వచ్చేది మా అవ్వ కాదు, మీ అమ్మ.
అబ్బా మా అమ్మ వత్తందా? మా అమ్మ చూసి నెల రోజులు అవుతుంది. ఆటో డ్రైవర్ నెంబర్ కూడా నా దగ్గర ఉన్నది. రేపు ఆదివారం పిల్లలు కూడా ఇంటికాడ ఉంటారు, వాళ్ళ అమ్మమ్మతోని మంచిగా ఆడుకుంటారు. రమ్మని రమ్మని.
అరే అల్లుడు, హ్యాపీగా ఉండండి, నేను వెళ్ళొస్తాను.
హ్యాపీగా ఉండాలంటే మీ అమ్మాయి నా దగ్గర ఉండకూడదు కదా.
సారీ అల్లుడు, ఒకసారి అమ్మని తిరిగి రిటర్న్ తీసుకో.
బావా, మా ఫ్రెండ్ వచ్చింది, బయటికి పోయేత్తాం, నీ స్కూటీ తాళం ఇయ్యవా?
అరే వీళ్ళు బండి తీసుకపోయారు, అసలు ముచ్చట ఎప్పుడు మర్చిపోయినా. హలో రోజా, ఆ బండికి బ్రేకులు వత్తలేవే, మెల్లగా ఓర్రి.
అన్నా ఇప్పుడు చెప్తావా? రోజా పైకి పోయింది.
ఇగో తీసుకో.
అబ్బా ఎంత మంచోనువో.
దేశంలో ప్రమాదకరమైన స్మగ్లింగ్ ఏంటిదో తెలుసా?
ఏంటిది?
కుటుంబంలో ఉన్న అన్నలకు, చెల్లెలకు, తమ్ముళ్లకు, అమ్మా నాన్నకు వీళ్లకు ఎవ్వల కనబడకుండా భార్య అడిగిన ఆహారాన్ని తెచ్చి చూడే పెద్ద స్మగ్లింగే.
అట్లా అంటే ఇంటికో స్మగ్లర్ ఉన్నట్టే.
ఏమండి ఏమండి, కొద్దిగా కూరలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి ప్లీజ్.
ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఏమండి?
ఆ వదినా, ఇంట్లోనే ఉన్నా. ఈరోజు మా పెళ్లి రోజు. అన్నయ్యకి ఇష్టమని చికెన్ బిర్యానీ చేసిన, తింటాండు. ఒక్క నిమిషం లైన్లుండు వదినా. రెండు పీసులు వేసుకో బావా.
వదినా కొంచెం చికెన్ బిర్యానీ.
హలో మచ్చా, డబ్బులు లేవు. ఏరా విషయాలు? డబ్బులు లేవు. అరే నేను అడుగుతుంది ఏంట్రా విషయాలు అని. డబ్బులు లేవు అంటే నేను ఫోన్ చేశానంటే డబ్బుల కోసమే ఫోన్ చేస్తానంట్రా. డబ్బులు లేవు. అరే నువ్వు ఎలా ఉన్నావో తెలుసుకోవడం కోసం ఫోన్ చేశానురా నేను. కానీ నేనంటే ఎంత చీప్ అయిపోయిందిరా మీకు. సరే సర్లే మామ, సారీ రా. సరేలే, నేనంటే నేను చిన్న చూపు కదా మీకు. ఒక ఐదు వందలు ఉంటే ఫోన్ పే కొట్టు.
ఏంద్రా పిలిచినావు?
వచ్చినావా? అరే ఆ కొంచెం ఆ పైప్ తీసి రాపో. పోయి వచ్చినావా? ఏమనిపించలేదా?
లేదరా, ఏం కాలేదు.
అసలు ఏం ఫీల్ కాలేనా లోపల నీకు నీళ్ళ?
అసలు ఏం ఫీల్ కాలేదు లోపల.
ఓయ్ ఆడ కరెంట్ వస్తుందాను, మళ్ళీ ఇటు సావాలే.
శుభలగ్నం సినిమాల జగపతి బాబును కొనుక్కున్నట్టు నా మొగుడిని కూడా ఎవరైనా కొనుక్కుంటే ఎంత మంచిగా ఉండు. ఒక్కదాన్ని ఇంట్లో పనులన్నీ చేయలేక చచ్చిపోతానా. ఒక పని చెత్తా, నా మొగన్ని ఎవరన్నా కొనుక్కుంటారా అని టీవీలల్లా పేపర్లల్లా యాడ్ ఇత్తా. అవసరం ఉంటే ఆలోచి కొనుక్కుంటారు.
హలో.
అరే నీ ఫోన్కి అగ్గిదరగా వచ్చి ఐదు నిమిషాలు అయితే లేదు, ఎందుకు ఫోన్ చేస్తానవే మాటి మాటికి?
ఆ ఎక్కడున్నావు?
దింపుడు గల్లాల కాడ ఉన్నానే.
ఆ అక్కడ ఏం చేస్తున్నావు?
ఏకుడు పేలాలు ఏరుతానే.
ఏ ఊకా ఏం మాట్లాడుతున్నావు?
సరే ఏం కావాలో చెప్పు నీకు.
మా అన్నున్ను మా తమ్ముడు వచ్చిర్రు, వచ్చేటప్పుడు కోడిగుడ్లు పట్టుకరా.
మీ అన్నదమ్ముల కోడిగుడ్లు ఎందుకే? కోడిని తెత్త తీయరాదు.
ఆ నీ దగ్గర పైసలు లేవు కదా, కోడిని ఎట్లా తెస్తావు?
కోడికి పైసలు ఎందుకే? ఇక్కడ పేడ కట్టిన కర్రె కోడి కట్లిప్పుతారు, అది పట్టుకత్త తీయి. మీ అన్నకును తమ్మునికి కొయ్యారే కొయ్యి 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 కోని కొయ్యి. సరేనా? ఇక మళ్ళా ఫోన్ చేయకు.
మానవా, ఇలా గప్చపులు తినిపోయారాదు.
నీ చేతులు తినేదానికి నేనేం తినిపించేది నీకు?
నాకేమో గుడ్డు అంటే ప్రాణం. నా గుడ్డు నేను తినేసిన, కానీ మా ఆయన గుడ్డు కూడా నాకు తినాలనిపిస్తుంది. ఎలా? ఏమండి అంత పలచ కలుపుకొని తింటుందని బొచ్చడు కూర ఉంది, మంచి కలుపుకొని తినండి. ఎంత కూర తింటే అంత ఆరోగ్యానికి మంచిది.
సరే కర్రీ చేసుకురా.
కూర అయిపోయింది, ఉన్న కూరతో తినండి.
సరే నేను పోయేత్తా.
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
ఏ రేపు పొద్దుగాల ఫస్ట్ బస్సుకు రానా?
ఏమో నిన్నెవ్వరు నమ్మాలే. చెరువులకు పోయిన బర్రె, మీ అవ్వగారింటికి పోయిన నువ్వు చెప్పని అత్తవని నమ్మకం లేదు నాకైతే.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
Are you single?
Yes, you?
నేను సింగిలే.
నాన్న పిలుస్తుందే, నాన్న పిలుస్తుందే.
గంటల దుకాణం బంద్ చేయకపోతే స్టేషన్ల వడేసి తిరక్ కట్టించి మరీ కారపొడి గురి.
Hey Siri, lock the phone.
Hey mommy, lock the door. Okay.
వసే వైపు ఎవరు ముందుగా ట్రిప్ ఎత్తారో చూద్దామా?
చూద్దామా?
చూద్దాంపా.
దమ్ముంటే పట్టుకోరా, దమ్ముంటే పట్టుకోరా, దమ్ముంటే పట్టుకోరా హస్బెండ్, పట్టుకుంటే తీసేస్తా నీ బెండు. మళ్ళీ నా భుజాన ట్రిప్ వేసి ముందుగా పోతాన్రా నిన్ను వదిలేసి, ముందుగా పోతాన్రా నిన్ను వదిలేసి.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
వంద.
డాక్టర్ గారు, మా ఆయనకి సూది నెమ్మదిగా వేయండి, పాపం అస్సలు తట్టుకోలేడు నొప్పికి. పెళ్ళామంటే నీలా ఉండాలమ్మా, భర్తకు సూది వేస్తుంటే తట్టుకోలేకపోతుంది. శబాష్. ఏమయ్యా ఆ తల గాయం ఎలా తగిలించుకున్నావు? ఏం లేదు సార్, రోజు బాగానే వంట చేస్తాను సార్, రాత్రి ఒక్క రోజు కూరలో ఉప్పు ఎక్కువైంది, చపాతీ కర్రతో కొట్టేసింది.
రాత్రిపూట కళ్ళు బొట్టు తాగినవని ఊకున్నా, నిన్న పొద్దంత ఎటువైనావు?
వంద మంది పోయి తొంభై తొమ్మిది మంది తిరిగొచ్చే ప్రదేశానికి పోయినా.
ఆ మళ్ళా తయారైతున్నావు, ఏడికి పోతున్నావు?
వంద మంది పోయి నూటొక్క మంది తిరిగొచ్చే ప్రదేశానికి పోతానా.
నువ్వు పోయిన కాడ పొట్టు పొట్టు తినత్తే అయిపోయిందా? మాకేం కూరద్దా?
సరే రాంగ కూరకేం తేవాలే?
పానంతో ఉన్నదాన్ని చంపియకు, సచ్చిందాన్ని ఇంటికి తేకు, కూరకు లేకుంటే ఇంటికి రాకు, నిన్నంచెల్లు ఏం కూర లేదు.
సరే సరే తీసుకొత్త.